మా షాప్లోకి చిన్న పిల్లి వచ్చిందండి. అది ఆకలితో బాగా అరుస్తూ ఉంది. మళ్ళీ ఒకరోజు పాలు పోస్తే రోజు అలవాటు అవుతుందేమో, ఇబ్బంది అవుతుందేమో అని కొంతసేపు ఆలోచించా. కానీ నాకు మా వారికి ప్రాణం అప్పలేదు. సర్లే అని చెప్పేసి పాలు తీసుకొచ్చి వేస్తే చక్కగా తాగుతుంది. అది ఒక గంట నుంచి పాల కోసం అండి ఎట్లా గెంతుతుందంటే, ఇగో ఈ టేబుల్ పై నుండి ఆ షెల్ఫ్లు ఎక్కింది, ఆ షెల్ఫ్లు ఎక్కి అట్లా అట్టపెట్టెల మించి మళ్ళీ టేబుల్ మించి మళ్ళీ ఈ బల్లా మించి మళ్ళీ ఈ టేబుల్ మీద పాల గిన్నె పెడితే అక్కడికి వచ్చింది. ఇక దిగటం ఇబ్బంది అవుతుంది, గిన్నెలో తాగద్దని చెప్పేసి కంచంలో పోసి కింద పెడితే చేతులు పట్టుకొని కుర్చీ అడ్డం వేసి అన్నీ వేస్తే కిందకి దిగింది. ఎప్పుడు వచ్చి తాగుతుంది. ఇది చూసి మా భైరవగాడు చూడు, అది ఇగో అమ్మో మా అమ్మ ఎవరినో ఒక ఏదో పెడుతుంది, మళ్ళీ నన్ను పట్టించుకోదేమోనని వాడు ఎట్లా అరుస్తుండో చూడండి. మూగ జీవుల ప్రేమ చాలా అమోఘంగా ఉంటుందండి. అమోఘం అంటే అమోఘం, అది మనం అనుభవిస్తేనే తెలుస్తుంది. అది పిల్లి తల్లి నీకేం పేరు పెడదాం? చింటూ అని పెడదామా? రోజు ఇప్పుడు నీకు మళ్ళీ కొత్త డ్యూటీ మొదలైందా మాకు, నీకు పాలు వేయడం. చింటూ అది భైరవ అర్విని మళ్ళీ అటు ఇటు చూస్తుందగో పరిగెడుతుంది.